ఏర్పేడులోని ఐఐటిలో ఫైవ్ కే రన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొనగా ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. Tirupati శ్రీకాళహస్తి మార్గం మధ్యంలోని ఏర్పేడు వద్ద గల ఐఐటి శాశ్వత ప్రాంగణంలో ఫైవ్ కే రన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు విద్యా సంస్థల నుంచి నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. కాగా ఈ fitness fusion league camp run అద్భుతమైన విజయాన్ని సాధించింది. Tirupati లోని ఎస్వి విశ్వవిద్యాలయం, స్విమ్స్, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, చిత్తూరులోని అపోలో విశ్వవిద్యాలయం వంటి ప్రతిష్టాత్మక సంస్థలతో పాటు నాయుడుపేట, నెల్లూరు, కడప నుంచి అనేక సంస్థల్లో ఈ కార్యక్రమానికి సహకరించాయి. ఎలక్ట్రోస్టీల్, అమర ఆసుపత్రి, నారాయణాద్రి ఆసుపత్రి, హిలియోస్ ఆసుపత్రి, స్పోర్ట్స్ బొనాంజా, స్పోర్ట్స్ వరల్డ్ వంటి స్పాన్సర్లు ఈ రన్ కు మద్దతిచ్చాయి. ఐదుగురు విజేతలకు పతకాలు, ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల బహుమతులు అందజేశారు. సర్టిఫికెట్లను ప్రదానం చేసి సత్కరించారు.
Get set, go!